హాయ్ అండి, welcome to Anagha's Mom kitchen and vlogs. హెల్తీగా తింటూ హెల్తీగా ఉండండి. ఈరోజు మన రెసిపీ వచ్చి అల్లం నిల్వ పచ్చడి అండి. ఇది వన్ ఇయర్ ఉంటుందండి మనం స్టోర్ చేసుకుంటే. ఇది రైస్లోకి బాగుంటుంది, అలాగే టిఫిన్స్లోకి కూడా చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ఇది ట్రై చేయాల్సిన రెసిపీ అండి. ఎలా తయారు చేయాలో చూద్దామండి. ముందుగా నేను హండ్రెడ్ గ్రామ్స్ అల్లం తీసుకున్నానండి. పొట్టు తీసి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలండి. గ్యాస్ మీద కడాయి పెట్టుకొని హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్ తీసుకున్నానండి. నేను పచ్చళ్ళకి ఎప్పుడైనా సరే వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ వాడతానండి. వేడైన తర్వాత అందులో మనం కట్ చేసుకున్న అల్లం ముక్కలు ఉన్నాయి కదండి, అందులో యాడ్ చేసేసుకోవాలి. వీటిని లైట్ వచ్చే వరకు ఫ్రై చేయాలండి. ఎక్కువ డీప్ ఫ్రై అవసరం లేదండి. సో నేను చూపించిన విధంగా ఫ్రై అయితే సరిపోతుందండి. చూసారు కదండి, ఇందులో ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం వెల్లుల్లిపాయలు ఒక పాయ వేసుకున్నానండి. అంటే దీనికి ఏమి లిమిట్ ఉండదు, ఎంతైనా వేసుకోవచ్చు. నేను ఒక పాయ వేసుకున్నానండి. ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇది మొత్తం కూల్ అయ్యే వరకు పక్కన పెట్టేసుకుందామండి. అల్లం మనం ఏదో రూపంలో తీసుకోవడం హెల్త్కి చాలా మంచిదండి. సో ఇలా అయితే చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. ఎందుకంటే ఇందులో మనం బెల్లం వేస్తాం కదండి, సో నచ్చుతుంది ఎవరికైనా సరే. ఓకే అండి, మనం అల్లం ఇవి ఉన్నాయి కదండి, సో చల్లగా అయిపోయినాయి. వీటిని మనం గ్రైండ్ చేసుకుందామండి. మిక్సింగ్ జార్లో వేసుకుందాం మొత్తాన్ని. సో ఫస్ట్ ఒకసారి మనం మిక్స్ పట్టుకుందామండి. జస్ట్ కచ్చా పచ్చా కింద అలా అయినాయండి. ఇందులో మనం కారం వేసుకోవాలి. మీకు హండ్రెడ్ గ్రామ్స్ నేను అల్లం అని చెప్పాను కదండి, సో దానికి అలా హండ్రెడ్ గ్రామ్స్ కారం వేసుకోవాలండి. ఫిఫ్టీ గ్రామ్స్ సాల్ట్ అండి, గ్రామ్స్ చింతపండు అండి, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్. సో ఇలా మిక్స్ పట్టేసుకుందామండి. మిక్స్ పట్టుకున్న తర్వాత ఇందులో మనం బెల్లం హండ్రెడ్ గ్రామ్స్ వేసుకోవాలండి. ఇందులో అన్నీ కూడా ఈక్వల్గా ఉంటాయి. అంటే చింతపండు హండ్రెడ్ గ్రామ్స్ అండి, కారం హండ్రెడ్ గ్రామ్స్, అల్లం హండ్రెడ్ గ్రామ్స్, బెల్లం హండ్రెడ్ గ్రామ్స్, ఆయిల్ కూడా నేను హండ్రెడ్ గ్రామ్స్ వేసానండి. పెట్టుకుందామండి. పోపు కోసం సేమ్ అదే కడాయిలో మనం ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని అందులో మనం పచ్చెనపప్పు వన్ టేబుల్ స్పూన్, జీలకర్ర హాఫ్ టేబుల్ స్పూన్, టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలండి. తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి. అవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో మనం కరివేపాకు వేసుకోవాలండి. మొత్తాన్ని ఒకసారి మొత్తం కలిపేసుకోవాలండి. ఇందులో ఏంటంటే మనం మెంతిపొడి వేసుకునే అవసరం లేదండి. దీనికి అల్లం పచ్చడికి మెంతిపొడి వేసుకోకూడదు. సో ఇలా తాలింపు ఫ్రై అయింది కదండి, ఇందులో మనం ఇంగువ వేసుకుందామండి. ఏ తాలింపుకైనా సరే ఇంగువ అనేది మంచి టేస్ట్ని ఇస్తుంది, అలాగే అది హెల్త్కి కూడా చాలా మంచిది. సో ఇంగువ అలానే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అండి. రెండింటిని వేసుకొని మనం మొత్తాన్ని కలిపేసుకొని మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదండి, సో అందులో మనం దీన్ని యాడ్ చేసేసుకుందామండి.
ఓకే అండి, గుమగుమలాడే ఎంతో టేస్టీగా ఉండే సంవత్సరం పాటు నిల్వ ఉండే మన అల్లం పచ్చడి రెడీ అయిపోయిందండి. ఓకే అండి, మీరు కూడా ఒక పట్టు పట్టేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకోటి చెప్పడం మర్చిపోయానండి, కారం ప్లేస్లో మనం ఎండుమిర్చితో కూడా చేసుకోవచ్చు, బట్ అది కూడా చాలా బాగుంటుంది. బట్ నేను కారంతో చూపించానండి, నెక్స్ట్ టైం చేసినప్పుడు మీకు ఎండుమిర్చితో చూపిస్తాను. ఓకే అండి, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి అండ్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ మీరు ఫాలో అవ్వండి. ఓకే అండి, బాయ్. మీకు ఏదైనా రెసిపీ కావాలంటే కనుక కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను ట్రై చేస్తానండి. ఓకే అండి, thank you, bye అండి. హెల్తీగా తింటూ హెల్తీగా ఉండండి.